సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మే నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ అమావాస్య తత్కాల పాఠ్యమి శుక్రవారం శతభిష నక్షత్రం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాజోరు వారు దానికి తగిన నువ్వు సంచరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి రుసుము చెల్లించి సంప్రదాయ విష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య సేవా సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర మహాత్మ్యం రాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాన్ని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగతి వేదనం అయిన తర్వాత నిత్యాహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టుసన్నిధిల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామాచరం ఎనిమిది గంటలకు శుక్రవారం ప్రయుక్తంగా తాయల సన్నిధిలో సహస్రామార్చనం కుంకుమార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెందించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుతులు చేయడం జరుగుతుంది అమావాస్య ప్రయుక్తంగా దర్శహోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం గ్రామ బలిహరణం అయి స్వామివారు ఆలయంలోకి వేయించేసిన తర్వాత రాజభోగన్ నివేదనం ఈ సమయంలో అమావాస్య ప్రయుక్తమైన శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవకారం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు సహస్రనామార్చన ప్రధానాలయంలో జరుగుతుంది సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుచరించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రకృతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు సాయంకాలం ఐదు గంటలకు అమావాస్య ప్రయుక్తంగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి రామతిని అనుగ్రహిస్తారు రామతిరువీధి పూర్తయిన తర్వాత స్వామివారు ఆస్థాన మండపంలో క్యించేసిన తర్వాత ఉభారతి ఆవివార్లకి శ్రీశఠారి సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవ పురస్సరంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి దాన్ని తగిన రుసుం చేయించి సంప్రదాయ సుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది